హాయ్ అండి, అందరికీ నమస్కారం. voice of Anjali ఛానల్కి స్వాగతం అండి. ఈరోజు మీకు జుట్టు ఊడిపోయే వాళ్ళకి ఊడకుండా ఒక ఆయిల్ తయారు చేసి చూపిస్తాను, చూడండి. ఇప్పుడు చాలామందికి జుట్టు ఊడిపోతుంది. ఈ ఆయిల్ తయారు చేసుకుని రాసుకుంటే జుట్టు బాగా పనిచేస్తుందండి, ఎదిగిద్ది, ఊడకుండా ఉంటుంది. ఒక గిన్నె తీసుకుని ఇందులో పావు కేజీ కొబ్బరి నూనె పోసానండి. అలాగే ఇందులో మందారాకులు శుభ్రంగా కడిగేసుకుని తడేది లేకుండా ఒక 20 ఆకులు మందారాకులు వేసాను. అలాగే 3 పువ్వులు మందార పువ్వులు, ఎర్ర మందారం రేకలు వేసాను. ఇందులో ఎర్ర మందారం వేయాలండి, ఉన్న రంగులు పనిచేయవు. అలాగే 4 కరివేపాకు రబ్బలు, మనం ఎక్కువ ఆయిల్ వేసుకుంటే ఎక్కువ ఎక్కువ వేసుకోవాలండి. 2 స్పూన్లు మెంతులు, ఇలా అన్నీ వేసుకుని స్టవ్ మీద పెట్టి మరగనివ్వాలి. పెద్ద మంట కాకుండా సిమ్లో ఉంచి ఇలా మరగనివ్వండి. ఆకులు పువ్వులన్నీ వల్లాలి, బాగానే బాగా మరగనివ్వాలి. సొండ్రుకి జుట్టు ఊడిపోకుండా ఎదగటానికి బాగా పనిచేస్తుందండి ఇది. బాగా జుట్టు ఊడిపోయే వాళ్ళకి బాగా పనిచేస్తుంది. మనం బయట కొనుక్కునే ఆయిల్ కంట ఇలా తయారు చేసుకుని రాసుకుంటే బాగా పనిచేస్తుందండి. చూడండి, ఆయిల్ కలర్ మారుతుంది. ఇలా బాగా వేగిన తర్వాత కొద్ది బాగా మరగనిచ్చి తీసుకోవాలి. సో ఇలా ఒళ్ళిపోవాలి శుభ్రంగా. ఇలా అయిన తర్వాత మనం తీసుకుని చల్లారిన తర్వాత శుభ్రంగా వడపోసుకోవాలి. వడపోసుకుని చల్లారిన తర్వాత డబ్బాలో ఒక బాటిల్లో వేసుకుని రోజు ప్రతిరోజు రాసుకుంటే తల ఊడకుండా ఉంటుందండి. బాగా పనిచేస్తుంది. తప్పకుండా మీరు తయారు చేసుకోండి. నచ్చితే లైక్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.